హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మసాలా పూరి, అందులోకి కాంబినేషన్గా హోటల్ స్టైల్లో పూరీ కూరని చూపిస్తున్నానండి. ఈ విధంగా చేశారంటే పూరీ కూర చల్లారినా కూడా చిక్కబడకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా మసాలా పూరీ కోసం పిండిని కలుపుకోవాలి. అందుకోసం మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుని 2 కప్పుల పూరీ పిండిని వేసుకుని రుచికి తగినంత సాల్టు, పావు స్పూను పసుపు, ఒక అర స్పూను కచ్చా పచ్చాగా దంచిన వాము, కొద్దిగా కసూరి మేతిని నలిపి వేసుకోవాలి. ఒక అర స్పూను చిల్లీ ఫ్లేక్స్ కానీ లేదంటే పచ్చికారాన్ని కానీ వేసుకుని ఒక స్పూను ఆయిల్ వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని వీలైనంత గట్టిగా కలుపుకోవాలి. నీళ్లు ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పిండిని ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే పూరీలు సాఫ్ట్గా వస్తాయి. మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బంగాళదుంపల్ని మెత్తగా ఉడికించుకుని ఒక బౌల్లోకి ఈ విధంగా మెదిపి పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లోకి 2 స్పూన్ల శనగపిండిని వేసుకుని చిన్న టీ గ్లాసుడు వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద దలసరిగా ఉండే గిన్నె పెట్టుకుని అందులోకి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత 2 స్పూన్ల వరకు పోపు దినుసులు వేసుకుని ఇవి వేగిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగు, పచ్చిమిర్చి తరుగు, కరివేపాకు వేసుకుని పొడవుగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. ఇందులోకి ఒక అర స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఉల్లిపాయల్ని ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. మరీ ఎర్రగా ఫ్రై అవ్వనవసరం లేదండి ఈ కూరకి. ఇప్పుడు ఇందులోకి మీడియం సైజు క్యారెట్ తరుగుని వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక నిమిషం క్యారెట్ కూడా పచ్చివాసన పోయే వరకు కలుపుకున్న తర్వాత ఒక పెద్ద గ్లాసుడు వాటర్ని వేసుకుని వాటర్ కొద్దిగా మరుగుతుండగా మెత్తగా మెదిపి పెట్టుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ కూర సేమ్ హోటల్లో మనం పూరీ కూరకి ఏ విధంగా అయితే తింటూ ఉంటామో అదే విధంగా ఉంటుందండి. ఈ విధంగా చేశారంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వాటర్ ఇలాగా మరుగుతుండగా మనం రెడీ చేసి పెట్టుకున్న శనగపిండి వాటర్ని మరొకసారి కలుపుకుని వేసుకోవాలి. కొద్దిగా వాటర్ని కూడా వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకుని మంటని సిమ్ చేసుకుని కలుపుకోవాలి. శనగపిండి వేసాం కాబట్టి ముద్ద కట్టకుండా ఉండడం కోసం సిమ్లో పెట్టుకుని కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా దగ్గరగా ఉడికిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుని కూర కొద్దిగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారినా కూడా ఇదే విధంగా ఉంటుందండి. ఈ కూర చాలా బాగుంటుంది. ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న పూరీ పిండిని మరొకసారి బాగా కలుపుకుని మీడియం సైజు బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు పొడిపిండి జల్లుకుంటూ పూరీలను ఒత్తుకోవాలి. పూరీలు మరీ పల్చగా కాకుండా కొద్దిగా మందంగానే ఒత్తుకోవాలండి.
ఈ పూరీలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పూరీలను మంచి రంగు వచ్చే వరకు రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఈ పూరి ఇంకా ఈ కూర చాలా టేస్టీగా కుదురుతుందండి ఈ విధంగా చేశారంటే. మన ఛానల్లో మరిన్ని బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ కూడా ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, తప్పనిసరిగా చూడండి. అంతే, ఎంతో సింపుల్గా మసాలా పూరి రెడీ అయింది. ఇందులోకి కాంబినేషన్గా హోటల్ స్టైల్ పూరీ కూర కూడా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మంచి మంచి రెసిపీస్ని చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.